సీతాకాంత్ రామలక్ష్మి జరిపిస్తున్న యాగం జరగకుండా ఉండాలని శ్రీలత ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆఖరికి గురువు గారికి కూడా యాక్సిడెంట్ చేయించేస్తుంది. అయితే దైవానుగుణంగా ఆయనైతే యాగం జరిపించడానికి మరలా తిరిగి వస్తాడు. ఒక్కసారిగా ఆయన చూసి పెద్ద షాక్లోకి వెళ్ళిపోతుంది. ఏంటబ్బా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక్కటి కూడా జరగడం లేదే, ఈయన ఎలా తిరిగి వచ్చాడా అని అయితే ఆలోచనలో పడుతుంది. ఇక ఏం జరిగినా మీ ఇద్దరైతే యాగంలోంచి లేయొద్దు అని చెప్పని యాగానికి కావాల్సిన ధాన్యాలు అవన్నీ కూడా తెప్పిస్తాడనమాట. అవి తేవడంలో మాణిక్యం పడిపోతాడు. ఈయన తాగొచ్చాడు, పూజ దగ్గరకు కూడా తాగొచ్చాడు, ఈయనకి పిల్లలు పాలు తాగకుండా ఉండమంటే ఉంటారా, ఉండరు కదా, అలాగే ఈయన తాగకుండా ఉండమంటే ఉండరు అని శ్రీవల్లి ఆయన మీద పెద్ద పెద్ద గొడవ చేసేస్తుంది. అయితే ఆయన నిరూపించుకుని పనిలో పడతాడు. నిజంగా అల్లుడు నేను అసలు తాగలేదు, కావాలంటే వాసన చూడు అది ఇది అని చెప్తే నేను నమ్మానులే మామ అని అయితే చెప్తుంటారు. ఇక యాగం పూర్తయ్యేంత వరకు మంచినీళ్ళు కూడా ముట్టుకోకూడదు, మీరే ముందు ఏదైనా తాగాలని తాగేసిన చెప్పడంతో కొబ్బరి నీళ్ళు తీసుకొస్తుంది అనమాట. అంటే ఆ కొబ్బరి నీళ్ళలో కూడా మొత్తం మంది కలిపేస్తుంది శ్రీవల్లి యాగం చెడిపోవడానికి. అయితే మెల్ల మెల్లగా శ్రీ శ్రీలత చేసిన పనికి రామలక్ష్మికి మత్తొస్తూ ఉంటుంది. యాగంలోనే కుప్పకూలిపోతుంది ఒక్కసారిగా. అయితే ఏంటి గురువుగారు ఇలా జరిగింది అని సీతాకాంత్ అడిగితే, నీకు ముందే చెప్పా కదా సీతాకాంత్, దుష్టశక్తుల పని ఇదంతా అని శ్రీలతను చూస్తూ చెప్తాడనమాట. మీరు ఏం జరిగినా మంత్రాలు మాత్రం ఆపద్దు, మీ పాటికి మీరు చదువుతూనే ఉండండి, సీత నువ్వు పూజ చేస్తూనే ఉండాలని రామలక్ష్మిని అలానే పడుకొని పెట్టుకొని పూజ అయితే యాగమైతే గురువుగారు ఆయన దివ్య దృష్టితో శ్రీలత చేసేదంతా తెలుసు, కానీ సీతాకాంత్కి చెప్పడు. మరి యాగం జరుగుతుందా లేదా అని.